హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్కీ వరల్డ్. మేమైతే అడిగొప్పుల గ్రామంలోని శ్రీ నిదానంపాటి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఎంట్రన్స్లో టెంపుల్ అయితే ఇలా ఉంటుంది. మేము సాటర్డే వెళ్ళాం కాబట్టి జనం ఎక్కువ లేరు. ఇక్కడ ఫ్రైడే, సండే, థర్స్డే, మండే అయితే జనం ఎక్కువ ఉంటారు. లోపల ఇలా క్యూ లైన్ ద్వారా లోపలికి వెళ్ళామండి. జనం ఏం లేరు, బట్ క్యూ లైన్లో వెళ్ళామన్నమాట. చుట్టూ గుడి చుట్టూ క్యూ లైన్లో ఇలా ఉంటుంది. అమ్మవారికి పైన గోపురం అనేది ఉండదండి, ఇలా ఓపెన్గానే ఉంటుంది. అమ్మవారు ఎండకి ఎండుతారు, వానకి తడుస్తారు అన్నమాట. ఇది చూసారు కదా, నిదానంపాటి అమ్మవారి టెంపుల్ విగ్రహం ఇదేనండి. ఇంకా మేము చుట్టూ ఇంకా పక్కకు వచ్చి కూర్చున్నాం అనమాట. ఎందుకంటే అమ్మవారికి పలహారం పెట్టే టైం అంట అది. అందుకని చెప్పి అయితే మేము పక్కకైతే వచ్చేసాము. ఇంకా మేము పక్కకు వచ్చిన తర్వాత ఇంకా కర్టన్స్ అన్నీ క్లోజ్ చేసి అమ్మవారికి అయితే లోపల పలహారం పెట్టి పూజ అయితే చేశారు. పూజ చేసిన తర్వాత ఇదిగోండి ఇలా హారతి అయితే ఇచ్చారనమాట. మేమైతే ఇంకా అమ్మవారి దగ్గర హారతి అయితే తీసుకున్నాము. తీసుకొని పక్కన మా పిల్లలైతే ఇలా అమ్మవారిని పెట్టిన ఉయ్యాలనైతే ఊపుతున్నారండి. ఇంకా గుడి మొత్తం టోటల్గా ఇలా ఉంటుందన్నమాట. గుడి కొంచెం చిన్నదే, బట్ చుట్టుపక్కల మాత్రం చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. మా సాన్విక కూడా చాలా అంటే చాలా బాగా ఆడుతుంది. ఇదిగో ఇటు సైడ్ వచ్చేసరికి మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. నాగమయ్య స్వామిది పెద్ద పడగతో ఉన్న విగ్రహం అయితే ఉంటుంది, చూడండి అండి. ఈసారి పోయినప్పుడు ఖచ్చితంగా ఈ టెంపుల్ మొత్తం లాంగ్ వీడియో డీటెయిల్డ్ ఎక్కడ ఏముందో అయితే నేను చూపిస్తాను. బట్ మాకు కుదరకపోవడం వల్ల నేనైతే టెంపుల్ని ఇలా నార్మల్గానే చూపించాను. ఈసారి వెళ్ళినప్పుడైతే టెంపుల్ని మొత్తం చూపిస్తాను. ఇదైతే వెళ్ళంగానే ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. అదేనండి ఆంజనేయ స్వామి గుడి. పక్కన గోశాల కూడా ఉంటుందన్నమాట. అటు సైడ్ అన్ని షాప్స్ అయితే ఓపెన్ చేసి ఉంటారు. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.